సోనియా గాంధీ పుట్టినరోజు నాడే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్న హామీ ఏమైందని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంకే ఎంపీ డీకే అరుణ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
ఈరోజు కోర్టు
నారాయణపేటలో media సమావేశం నిర్వహించిన ఆమె కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ ఏ క్షణమైనా రావచ్చని, ఈసారి పట్టణ ప్రజలు మార్పు కోరుకుంటూ బీజేపీని గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల భరోసా లేదని, వృద్ధాప్య పింఛన్ల పెంపు లేదని మండిపడ్డారు. బస్సులో మహిళలకు ఫ్రీ అని చెప్పి పురుషుల నుంచి డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారని విమర్శించారు. ఎన్నికల వేళ మంత్రులు, ఎమ్మెల్యేలు శంకుస్థాపనల పేరుతో హడావిడి చేస్తున్నారని, మున్సిపాలిటీలకు చిల్లి గవ్వ ఇవ్వకుండా వందల కోట్లు హామీలు ఏమయ్యాయని హాస్యాస్పదమన్నారు.
మున్సిపాలిటీలలో మళ్ళీ వచ్చి మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయని రెండేళ్ల నుంచి ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు వచ్చి దన్న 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 శిలాఫలకాలు ప్రారంభ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఏడిది లేదు, ఉట్టిదే శంకుస్థాపనలు వేస్తున్నారు. మరి రెండేళ్ల నుంచి ఏం చేసిండు శంకుస్థాపనలు వేసి పనులు పూర్తి చేయకుండా? ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేస్తామని చెప్తున్నటువంటి వాళ్ళు షెడ్యూల్ ముందు ఒకరోజు ముందు, రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు వచ్చి మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు శంకుస్థాపనల పేరు మీద మరోసారి పట్టణ ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇప్పటిదాకా చిల్లిగవ్వ ఏ మున్సిపాలిటీకి మన వందల కోట్లలో ప్రమాణ ఈరోజు మళ్ళీ ప్రామిసులు చేస్తున్నారు. ఇక్కడ అసలు అభివృద్ధి అనేటటువంటి మన కళ్ళకి ఇక్కడ కనిపించేటువంటి పరిస్థితే లేదు. ఈరోజు మున్సిపాలిటీకి మూడు వందల కోట్లు తెస్తామనేటటువంటి మళ్ళీ కొత్త మాట చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పటిదాకా మూడు పైసలు లేవు, మూడు వందల కోట్లు తెస్తామని మరోసారి చెప్తే పట్టణ ప్రజలు దయచేసి నమ్మొద్దండి, మోసపోవద్దండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మున్సిపాలిటీలో ఏదైనా నిధులు వచ్చి పనులు జరుగుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే మున్సిపాలిటీలలో కానీ గ్రామాలలో కానీ ఈరోజు పనులు జరుగుతూ అభివృద్ధి జరుగుతూ ఉంది. మీరు కట్టిన ట్యాక్స్ల ద్వారా వచ్చిన రూ పైసలతోనే ఇంత అభివృద్ధి జరుగుతుంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చిల్లి గవ్వ కూడా మీకు ఇంతవరకు మున్సిపాలిటీకి రాలేదు, అభివృద్ధికి ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు అంటారు అనుకో. నేను డిసైడ్ చేస్తానా? పార్టీ చేస్తా డిసైడ్. నేను ఎట్లా చేస్తాను? నన్ను డిసైడ్ చేసింది కూడా పార్టీ, నన్ను వీళ్ళు డిసైడ్ చేయలేదు, నన్ను కూడా.